రామావతారంలో సీతా వియోగానికి కారణమేంటో తెలుసా? తెలుసుకుందాం నేటి Maharshitalks లో. అలనాడు కృతయుగంలో జలంధరుడనే రాక్షసుడు దేవతలను ఋషులను అందరినీ హింసిస్తూ ఉండేవాడు. ఆ బాధలు తాళలేక ఇంద్రాది దేవతలు, మునులు, ఋషులు అందరూ మహావిష్ణువును ప్రార్థిస్తారు. మహావిష్ణువు అందరికీ అభయమిస్తారు. జలంధరుడు శివుని అంశతో జన్మించినవాడు కనుక అతనికి మరణం ఉండదు. అందుకు తోడు జలంధరుడి సతీమణి బృంద పాతివ్రత్యం అందుకు ప్రధాన కారణం. ఈ దృష్ట్యా మహావిష్ణువు కూడా జలంధరుణ్ణి జయించలేకపోతాడు. ఇందుకు ఒక ఉపాయం పన్నుతాడు మహావిష్ణువు. అదే బృంద పతి జలంధరుడి వేషంలో బృందను సమీపిస్తాడు. ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగిస్తాడు. దీంతో జలంధరుడు మరణిస్తాడు. విషయం తెలుసుకున్న బృంద మహావిష్ణువును శపిస్తుంది. నాలాగే నువ్వు కూడా భార్య వియోగంతో బాధపడుదువుగాక అని శపిస్తుంది. ఈ కారణంగానే రాముడికి సీతా వియోగం కలుగుతుంది త్రేతాయుగంలో. ఇది రామావతారంలో సీతా వియోగం వెనుక ఉన్న రహస్యం. ఇలాంటి మరిన్ని అంశాల కోసం ఫాలో అవుతూనే ఉండండి Maharshitalks, మీ ఆర్కే కొత్తకోటతో. ఏ పండుగ ఎప్పుడు, పండుగలో పరమార్థం ఏంటి శాస్త్రీయంగా తెలుసుకోవాలా? వెంటనే డౌన్లోడ్ చేసుకోండి వేటి న్యూస్.